హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు Venky Manuboti. చాలామంది మన వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడంలో ప్రతి ఒక్కరూ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన వీడియో చూసి కొత్తగా ఎవరైనా మన వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం బ్రదర్. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు బ్రదర్. ప్రతి ఒక్కరూ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా మన ఛానల్కి సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను ముందు. ఇంకైతే ఖచ్చితంగా ఫామ్ వీడియోస్ కానీ మన మార్కెట్స్ కూడా గూడూరు మార్కెటే వీడియోస్ పెడుతున్నాను. కానీ ఇంకా రేపు నెక్స్ట్ మంత్ ఆగస్ట్ నెల నుంచి స్టార్ట్ చేస్తాను. పెబ్బేరు సంత చాలామంది తెలంగాణకి రమ్మని కాల్ చేస్తున్నారు బ్రదర్. మన పెబ్బేరు సంత, మాచర్ల, కదిరి, అనంతపూర్ ఇవి అయితే మన మార్కెట్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా brother next month next month నుంచి ఖచ్చితంగా మనం మార్కెట్ వీడియోస్ తీస్తాను. ప్లస్ వచ్చేసి ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ ఆగస్ట్ నెల నుంచి అయితే మంచి మంచి వీడియోస్ పంపిస్తాను. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే ఆ వీడియోలో మనం కనిపించే పిల్లలు వచ్చేసి నిన్న మార్నింగ్ మనం రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. నేనే దగ్గరుండి ఆ వీడియో తీసి పెట్టాను, మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబ్ కాల్ చేసి వెంకీ మనకి ఆ పిల్లలు కావాలి మాట్లాడి ఇప్పిస్తావా, మీ దగ్గరకు వస్తా అని చెప్పాడు. ఓకే అన్న రాండి, మీరు మీరు వచ్చారంటే తీసుకెళ్ళి మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పాను. అన్న మార్నింగ్ వచ్చాడు. మార్నింగ్ వెళ్ళి మనం ఆ పిల్లలు అన్నీ చూసుకొని పిల్లలు అన్నకు నచ్చాయి. రేట్ అయితే చెప్పేవాడిని, కానీ మన సబ్స్క్రైబర్ చాలామంది అమ్మిన తర్వాత రేట్ అయితే చెప్పొద్దు అంటున్నారు. ఎందుకంటే మన వీడియోలో రేట్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే రేపు మళ్ళీ అన్న వాళ్ళు సేల్ పెట్టుకున్నప్పుడు మీరు ఇంత రేటు కొన్నారు కదా అని తెలుస్తుంది. కాబట్టి రేట్ అయితే చెప్పొద్దు అంటున్నారు చాలామంది. కాబట్టి ప్రతి ఒక్క సేల్స్ వీడియోస్ మనకి కొనుగోలు జరిగిన వీడియోస్ ఎంత కొన్నారు ఏందనేది ఆ వీడియోలో అయితే చెప్పాం బ్రదర్. ఎవరైనా ఎంత కమ్మారు ఏంటంటే నాకు కాల్ చేస్తే నేను చెప్తాను. ఆ వీడియోలో అయితే చెప్పాం బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ మళ్ళీ అమ్ముకునేటప్పుడు అప్పుడు ఇంత రేటుకి కొన్నారని మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు సబ్స్క్రైబర్స్ చూస్తుంటారు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు చూస్తుంటారు. కాబట్టి రేట్ వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వీడియోస్లో మనం రేట్ ఎంత కొన్నారు ఏంటనేది అయితే వీడియోలో చెప్పాం బ్రదర్. ఇంకపోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, చాలామందికి చెప్పాలి అనుకుంటున్నాను, ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెడుతున్నా అప్లోడ్ చేస్తున్నాం కదా, వీడియో చూసి కావాలి కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ పెడతాను. బ్రదర్ వాళ్ళ నెంబర్ కాల్ చేసి మీరు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయి అంటే మాట్లాడి తీసుకెళ్ళండి. మనకు ఫోన్లో చూసారంటే అన్న వాళ్ళు నేను దగ్గరుండి వీడియో తీసారంటే ఎలా ఉన్నాయి ఏంటని అయితే మీకు చెప్పగలను బ్రదర్. కొంతమంది ఏంటంటే అన్న వాళ్ళు నేను వెళ్ళకపోయినా మనకు వాట్సాప్కి పంపిస్తుంటారు వీడియో తీసి అప్లోడ్ పెట్టమని, అప్లోడ్ చేయమని. ఆ అన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం జూమ్ తీయడం కానీ, లేదంటే పిల్లలకి దగ్గరగా పోయి వీడియో తీయడం కానీ ఇలా చేసి మనకు వీడియోస్ పంపిస్తున్నారు బ్రదర్. ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో చూసి చాలామంది మన వాళ్ళు పిల్లలు బాగున్నాయి కదా అని ఒకేసారి బండి తీసుకురావడం, లేదంటే ముందుగానే ఫోన్లో మాట్లాడుకొని అడ్వాన్స్ వేయడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు బ్రదర్. అలా చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో కనిపించేది ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకోలా ఉంటాయి. మరి అంత ఎక్కువ తేడా కనిపించదు, ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను కూడా మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్ని తీసుకెళ్ళాను, వీడియోలో చాలా బాగా కనిపించాయి. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా తేడా ఉంది బ్రదర్. మనకి అక్కడికి వెళ్ళి చూసామంటే చాలా తేడా ఉంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టేటప్పుడు దగ్గరుండి నేను వీడియో తీసి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటంటే అయితే నేనైతే చెప్తాను. అన్న వాళ్ళు పంపించే వీడియోస్ ఏంటంటే జూమ్ పెట్టి తీస్తున్నారు, ప్లస్ దగ్గరగా పెట్టి వీడియో తీస్తున్నారు. అవి చూసి మన సబ్స్క్రైబర్ చాలామంది చాలా దూరం నుంచి వస్తున్నారు. కాబట్టి కొనాలి కావాలి అనుకునే వాళ్ళు మీరు ఆ నెంబర్లో కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితే కొని తీసుకెళ్ళండి బ్రదర్. అంతేగాని ముందుగానే అడ్వాన్స్ వేయడం కానీ, లేదంటే పిల్లలు బాగున్నాయి కదా అని ఒకేసారి ట్రాన్స్పోర్ట్ బండి తీసుకురావడం అలాంటివి చేయొద్దు. ఓకే బ్రదర్, ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి ఈ మన సేల్స్ వీడియో అమ్మకం వీడియోస్లో ఏం చేస్తున్నానంటే, ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే అమ్మ డబ్బులు కట్టే వీడియో ఎందుకు తీస్తున్నానంటే మన వాళ్ళు చాలామంది ఫోన్పేలో తెచ్చుకోవడం అట్లా చేస్తున్నారు. వీలున్నంత వరకు క్యాష్ తెచ్చేలా చూడండి బ్రదర్. ఎందుకంటే రైతులకి కొంతమందికి ఫోన్పే ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఒకవేళ మీరు ఫోన్పే అంటే అంతా ఒకేసారి అమౌంట్ రాకపోవచ్చు. కాబట్టి మీకు పిల్లలు అమౌంట్ కడితేనే ఇస్తారు బ్రదర్. చాలామంది మేము ఇంటికి వెళ్ళినాక పంపిస్తాము, లేదంటే మీరు ఒకరు రాండి మేము ఇంటి దగ్గర ఇస్తాం, ఇట్లాంటివి అయితే రైతులు రారు బ్రదర్. కాబట్టి ఏదైనా కూడా క్యాష్ తెచ్చి క్యాష్ కట్టుకొని మీరు పిల్లలు అయితే తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే, ఒకసారి అయితే మనం అన్న వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ బ్రదర్, మనం వచ్చేసి మన సబ్స్క్రైబర్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ నుంచి వచ్చాడు. మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాము, జత ప్రైజ్ ఎంత పడిందని ఒకసారి అన్నతో మాట్లాడుతాను, అన్నతో మాట్లాడు చూద్దాం.
ఒకసారి మాట్లాడేస్తాను. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాము
నేను సింగరాయకొండ నుంచి వచ్చాను.
ఒకసారి కొంచెం దగ్గర వచ్చి
నేను సింగరాయకొండ నుంచి వచ్చాను. నేను యూట్యూబ్లో చూసి మిమ్మల్ని పేరు చూసి తెలుసుకొని వచ్చాను వచ్చాను
మొన్న ఫోన్ చేసి మీరు వచ్చారు. మన ఫామ్ కోసమా ఎట్లా ఎట్లా అన్న? ఫామ్ మంది ఫామ్ ఎన్ని పిల్లలు కొన్నాము?
పాము మొత్తం నలభై ఒక్క పిల్లలు కొన్నాను.
ఓకే, రేట్ అనేది వద్దులే, అవసరం లేదు. మొత్తం వచ్చి నలభై ఒక్క పిల్ల. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నాం? ఎక్కడ మన చేజర్ల మండలం అనేది అడ్రస్?
చే చేజర్ల నుంచి చేజర్ల నుంచి సింగరాయకొండ సింగరాయకొండకి ట్రాన్స్పోర్ట్ ఆరు ఆరున్నర
చేర్ల వరకు సెంటర్, చేజర్ల నుంచి సింగరాయకొండ. ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న? ఆరు ఆరున్నర వెయ్యి. ఓకే, మన సబ్స్క్రైబర్ ఎవరైనా కావాలనుకున్న ఇవే కాకుండా ఇంకా రైతు వారీగా విలేజ్లో కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ పెడతాను. నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా, ఫోర్ మంత్స్ పిల్లలైనా, ఫోర్ మంత్స్ పిల్ల, ఫైవ్ మంత్స్ పిల్లలైనా, ఎలాంటి పిల్లలు కావాలన్నా రైతు వారీగా విలేజ్లో అయితే మాట్లాడి ఇప్పిస్తాం బ్రదర్. నా నెంబర్ కాల్ చేశారంటే ఇంకా నాలుగైదు బ్యాచ్లు ఉన్నాయి, కావాలనుకునే వాళ్ళకి మాట్లాడైతే ఇప్పిస్తాను. నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఓకే అండి, thank you అన్న.
okay. Thank you.
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనే డీటెయిల్స్ మొత్తం అయితే ఒకసారి అతనితో అయితే అడిగి మాట్లాడదాం ఒకసారి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
చేజర్ల మండలం నుంచి చీర్లవారి కండ్రిక విలేజ్ సింగరాయకొండకు తీసుకెళ్తున్నాము.
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. సి నూట అరవై నూట అరవై వస్తుంది.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? నూట అరవై నూట అరవై అప్ అండ్ డౌన్ వచ్చేసి మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై కిలో ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది మనకి?
మూడు వందల ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఆరు వేల ఐదు వందలు పడుతుంది.
ఆరు వేల ఐదు వందలు.
ఐదు వందలు
ఓకే, మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మన బండే పిలుస్తున్నా కాబట్టి ఖచ్చితంగా ఒక రూపాయి అదే కొంచెం, ఎందుకంటే మన బండే కంటిన్యూ పెడుతున్నాను కాబట్టి మన బండి ఒక రూపాయి మన సబ్స్క్రైబర్స్కి చూసి వెళ్తూ ఉండాలి.
కాబట్టి చాలా తక్కువకి వెళ్తున్నాం.
ఓకేనా? ఓకే.